హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి పెరు సెకండ్ జనరేషన్ సంబంధించినటువంటి ఒక కాకినేమలి పుంజు యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మంచి డబుల్ బాడీ గల మంచి క్వాలిటీలో పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. దీని ఎత్తు వచ్చి 22.5, బరువు విషయానికి వస్తే 3 కేజీలు, వయసు విషయానికి వస్తే 8 నెలల వయసు గల పట్టా పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. చూడొచ్చు, మంచి క్వాలిటీ గల మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే దీని ధర విషయానికి వస్తే 10,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే ఏలూరుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.